Worst year అంటే మా లైఫ్లో ట్వంటీ ట్వంటీ ఫోర్ అనే చెప్పుకుంటాను.
Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్రెడీ తమ్ముళ్ళు చూశారు కదా, ఈ వీడియో ఎప్పటి నుంచో చేయాలి చేయాలి అనుకుంటున్నా, ఫైనల్గా ఈ రోజు కుదిరింది.
ట్వంటీ ట్వంటీ ఫోర్ ఈ ఇయర్ కన్నీళ్ళు, బాధలు, కష్టాలు, మోసపూరితమైన కుట్రలు చాలా ఫేస్ చేశాను. ఈ ఇయర్ నాకు చేదు అనుభవం. ఫస్ట్ ఇయర్ అంటే మా లైఫ్లో ట్వంటీ ట్వంటీ ఫోర్ అనే చెప్పుకుంటాను. ఎందుకు, ఏమిటి, ఎలా అనేది స్టెప్ బై స్టెప్ డీటెయిల్గా చెప్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా కంటెంట్ నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ట్వంటీ ట్వంటీ ఫోర్ ఈ ఇయర్ స్టార్ట్ అవ్వడమే నేను మోసపూరితమైన ఊబిలో చిక్కుకుపోయాను. అది మోసం అని కూడా నాకు అస్సలు తెలీదు. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగిన ప్రతి ఇన్సిడెంట్ అయితే మీకు చెప్తాను. అన్నీ కూడా కష్టాలు, బాధలు, మోసపూరితం, అవమానాలు, బాధలు, కన్నీళ్ళతోనే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు చాలామంది పెద్ద పెద్ద యూట్యూబర్స్ వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పేసి కొన్ని ప్రమోషన్స్ వీడియోస్ చేస్తూ ఉన్నారు కదా. నేనైతే వాళ్ళ పేర్లు అయితే చెప్పను, ఎందుకంటే అందులో కొన్ని నిజం ఉంటే కొన్ని ఫేక్ ఉంటాయి. అలానే నేను వాళ్ళని నేను బ్యాడ్ చేయాలని చెప్పేసి నేను అనుకోవట్లేదు. అప్పట్లో నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను అప్పుడప్పుడే, జస్ట్ ఒక హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కావచ్చు. ఆ టైంలో మనీ కోసం నేను చాలా ఇబ్బంది పడ్డాను. ఎందుకంటే ఇద్దరు పిల్లలు, మా హస్బెండ్ ఒక్కడు చేస్తే మేము ముగ్గురం బతకాలి, రెంట్, ఖర్చులు, చాలా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశామన్నమాట. అలాంటి సిచ్యువేషన్లో తనకి సపోర్ట్గా నా ఇన్కమ్ అనేది కొంచెం ఉంటే బాగుండు కదా అనే థాట్లో నేను ఒక యూట్యూబ్ ఛానల్లో వర్క్ ఫ్రమ్ హోమ్ అనే వీడియోని అయితే చూశాను. అక్కడ కొందరు నెంబర్స్ ఇస్తారు, వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి అని చెప్పేసి నేనైతే వాళ్ళకి కాంటాక్ట్ అయ్యాను అనమాట. సో ఇలా వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పారు కదా, నేను పలానా యూట్యూబ్ ఛానల్లో చూశాను అని చెప్పేసి కాంటాక్ట్ అయ్యాను. ఏమన్నారంటే కొన్ని బేసిక్ మీటింగ్స్ ఉంటాయి, ఆ మీటింగ్స్ అన్నీ కూడా అటెండ్ అయిన తర్వాత మీకు జాబ్ అనేది ఇస్తాం, ఇది వర్క్ ఫ్రమ్ హోమ్, టోటల్ ఇంటి దగ్గర నుంచి ట్వంటీ కే నుంచి థర్టీ కే వరకు ఎర్న్ చేసుకోవచ్చు అని చెప్పేసి అన్నారనమాట. ట్వంటీ కే నుంచి థర్టీ కే అనేసరికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ట్వంటీ కే కాదు, కనీసం మంత్లీ ఫైవ్ కే వచ్చిన చాలు అనే థాట్లో నేనైతే వర్క్ ఫ్రమ్ హోమ్ అనే ఆపర్చునిటీ అయితే ఎంచుకోవడం జరిగింది. ఫైనల్గా మీటింగ్స్ అన్నీ అటెండ్ అయిన తర్వాత మీరు మనీ పే చేయాలి థర్టీ ఫైవ్ కే, మీరు ఆఫర్లో సెలెక్ట్ అయ్యారు, ఈ ఆఫర్ ఎవరికి రాదు, మీరు సెలెక్ట్ అయ్యారు, టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ మెంబర్స్లో మీరు సెలెక్ట్ కావడం మీరు లక్ అని చెప్పేసి ఎన్నెన్నో బుస్కట్లు వేశారు. బట్ అవన్నీ కూడా ఫేక్ అని నాకు తెలియదు, ఎందుకంటే ఫైనాన్షియల్గా నేను ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నా కదా, సో కొంచెం హెల్ప్ఫుల్గా అవుతుంది నాకు వచ్చే ఇన్కమ్తో అని ఒకే ఒక్క థాట్లో నేను అన్ని గుడ్డిగా నమ్మేసిన. జస్ట్ కట్టే థర్టీ ఫైవ్, తర్వాత మీరు మంత్లీ థర్టీ ఫైవ్ కాదు ఫిఫ్టీకి అలా మీరు ఎంత ఎంతైనా సంపాదించుకోవచ్చు, అది మీ ఇష్టం. జస్ట్ సోషల్ మీడియాని బేస్ చేసుకొని ఇన్కమ్ని ఎర్న్ చేసుకోవాలి అని చెప్పేసి అన్నారు. నేను అడిగాను అసలు వర్క్ ఏంటి, ఎలా చేయాలి, ప్రాసెస్ ఏంటి, నేను ఎలా చేస్తే నాకు డబ్బులు వస్తాయి అని చెప్పేసి అన్నీ అడిగాను. బట్ వాళ్ళు ఏం చెప్పకుండా జస్ట్ సోషల్ మీడియాని బేస్ చేసుకోవాలండి, వాట్సాప్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ ఉంటాయి కదా, వాటిని యూజ్ చేసుకొని మనం ఇన్కమ్ ఎర్న్ చేసుకోవాలని చెప్పేసి అన్నారు. అంతే, అంతకుమించి నాకు ఏం. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ అనేది మనం నార్మల్గా యూజ్ చేస్తూనే ఉంటాం, దేని గురించి పెద్దగా ఏముంటుందిలే, మంత్లీ ఫైవ్ కే వచ్చినా చాలా అని చెప్పేసి నేనైతే ఇమ్మీడియట్గా థర్టీ ఫైవ్ కే అప్పు చేసి మరి నేనైతే ముప్పై ఐదు వేలు కట్టిన. కట్టిన తర్వాత టూ డేస్ తర్వాత వాళ్ళు ప్రాసెస్ అంతా చెప్పిళ్ళు. ఏంటంటే మనం జాయిన్ అవుతాం కదా, మనం జాయిన్ అవ్వడం కాకుండా వేరే వాళ్ళని జాయిన్ చేపియాలి. ఇక వర్క్ ఏం లేదు మనకి, అదంతా చైన్ సిస్టమ్ అన్నట్టు. మనం ఒకరిని జాయిన్ చేయించాలి, వాళ్ళు ఇంకొకరిని జాయిన్ చేయాలి, జాయిన్ చేయించాలి, ఇదంతా చైన్ సిస్టమ్ అన్నట్టు. ఇస్తేనే మనకి డబ్బులు అనేది వస్తాయి. ఇంకా అవన్నీ కాకుండా ప్రోడక్ట్ని సేల్ చేయాలి, లైక్ సబ్బులు, సోపులు ఇవన్నీ ఉంటాయి కదా, వంట సామాన్లు ఇవన్నీ కూడా, అవన్నీ మనం ప్రోడక్ట్స్ కొనుక్కోవాలి. మనం కొనుక్కోవడం కాకుండా వేరే వాళ్ళతో కొనిపించాలి. అలా అయితేనే మనకు డబ్బులు వస్తాయి. ఇందులో ఏంటంటే ఒకరిని ముంచి మనం బాగుపడాలి, అది నాకు అస్సలు నచ్చలేదు. ఎందుకంటే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకరిని ఇబ్బంది పెట్టడం అంటేనే ఇష్టం ఉండదు. అలాంటి ఒకరిని ముంచి నేను బాగుపడడం అంటే అస్సలు నా వల్ల కాలేదన్నమాట. అయినా కష్టంగా నేను జనవరి నెలలో జాయిన్ అయిన తర్వాత జనవరి ఎండింగ్లో జాయిన్ అయ్యాను. అండ్ ఫిబ్రవరిలో అయితే నేను ఒక టూ మెంబర్స్ని జాయిన్ చేయించాను. జాయిన్ చేయించినాక సార్ నాకు ముందు ఏం చెప్పారు, ఇది జస్ట్ సోషల్ మీడియాని బేస్ చేసుకొని మనం మంత్లీ ఇన్కమ్ని ఎర్న్ చేసుకోవాలి అని మీరు చెప్పారు, అంతే. అంతకు మించి నాకేం చెప్పలేదు. ఇప్పుడు మనీ కట్టినాక ఎందుకు ఇలా చేస్తున్నారు, నాకు వద్దు, నా డబ్బులు నాకు కావాలి అని అని చెప్పేసి నేను అన్నాను. వాళ్ళు ఏమన్నారంటే ఒక్కసారి డబ్బులు కట్టినాక రిటర్న్ ఇవ్వడం అసలే ఉండదు, నువ్వు ఎక్కడ ఏం చేసుకున్నా నాకు సంబంధం లేదంటున్నారు అంటున్నారు. నా అస్సలు నాకు ఏడవాలా నవ్వాలా ఏంటి, నా సిచ్యువేషన్ ఏంటి, అప్పు తీసుకొచ్చి డబ్బులు ఇచ్చినా అని అసలు లిటరల్లీ నేను కక్కాలా మింగాలా ఏడవాలా అసలు ఒక్క నిమిషం అసలు నా వల్ల కాలేదు. నేను జాయిన్ అయినప్పటి నుంచి, అంటే వాళ్ళు ఆ విషయం చెప్పినప్పటి నుంచి తర్వాత ఎలాగ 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 అని చెప్పేసి జాయిన్ చేసినప్పుడైనా నాకు వాళ్ళ డబ్బులు పడాలి కదా, ఆ డబ్బులు కూడా పడలేదు. కాల్ చేసి సార్ నేను టూ మెంబర్స్ అయితే జాయిన్ చేయించాను కదా, సో వాళ్ళ బోనస్ అనేది నాకు ఇంతవరకు క్రెడిట్ కాలేదు, అసలు ఎందుకు రాలేదు ఏంటి అని చెప్పేసి అంత రివర్స్గా మాట్లాడడం స్టార్ట్ చేసిండు. రివర్స్గా మాట్లాడడం స్టార్ట్ చేసిండు. నేను కూడా మస్తు మాటలు జారిన తర్వాత సైబర్ క్రైమ్ పెడతాను, మా మా ఫ్యామిలీలో పోలీస్ వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి నేను కూడా అన్నాను. అందరికీ కాల్ చేసి అడిగినా కూడా వాళ్ళందరూ నా నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టిళ్ళు. ఇక తర్వాత ఏం చేస్తే మీకు చేసేది ఏం లేదు. ఒకవేళ నేను ఎక్కడ పోయి స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా తప్పు నాదే అవుద్ది, ఎందుకంటే ఎందుకంటే ఫస్ట్ డబ్బులు కట్టడం నా పొరపాటు కాబట్టి. సో ఈ ఊబిలో చిక్కుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పటికే కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పేసి చాలా ఆపర్చునిటీ వస్తూ ఉన్నాయి. అందులో నిజమేదో అబద్ధం ఏదో, ఫేక్ ఏది రియల్ ఏది, ఇది ఫ్రాడా జెన్యూనా అని వందకు వంద శాతం మీరు ఎంక్వైరీ చేసుకున్న తర్వాత మీరు జాయిన్ అవ్వండి. మీరు ఇన్వెస్ట్ చేసేదైతే మాత్రం అస్సలు జాయిన్ అవ్వకండి. నేనైతే చాలా గుడ్డిగా అయితే చేశాను. ఎందుకంటే వాళ్ళు ఎలా అంటే మన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ బేస్ చేసుకొని వాళ్ళు మాట్లాడతారన్నమాట. మనం మన పరిస్థితి బాగోలేదు కదా, సో ఎంతో కొంత వస్తుంది కదా అనే థాట్లో మనం ఉంటాము. అదైతే అలా జరిగిందా. జరిగిపోయిన టూ మంత్స్కేమో హస్బెండ్ది మొబైల్ పోయింది. కూరగాయలు తీసుకురావడానికి అంగడికి అయితే వెళ్ళిండు. సో వెళ్ళినాక అక్కడ కూరగాయలు తీసుకుంటే ఫోన్పే నుంచి డబ్బులు కొట్టడానికి అయితే ఫోన్ చూస్తే ఫోన్ లేదంట. సరే ఇంటి దగ్గరే పెట్టాను కదా అని చెప్పేసి ఆయన అనుకున్నాడట.
సో వ్యాలెట్లో ఉన్న పైసలు ఇచ్చి కూరగాయలు తీసుకొని ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చి నా ఫోన్ ఏది అని నన్ను అడిగితే, నువ్వే తీసుకెళ్ళినావు కదా ఇంటి దగ్గర లేదు అని చెప్పేసి నేను అన్నాను. నాకు నా ఫోన్ నెంబర్తో చేస్తే అసలు ఆ ఫోనే స్విచ్ ఆఫ్ అయింది, అసలు ఫోన్ అసలే కలుతలేదు. అరే ఏంది ఫోన్ కలవట్లేదని వెంటనే స్టేషన్కి పోయినాం. స్టేషన్కి పోయి ఐఎంఈఐ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ అయితే ఇచ్చేసి స్టేషన్ ఏ టైంకి పోయింది ఏంది అని చెప్పేసి మొత్తం అక్కడ స్టేషన్లో కేసు పెట్టినాం. ఐఎంఈ నెంబర్ దగ్గర ట్రాక్ చేస్తే ఒక సిగ్నల్ వరకే వస్తుంది. ఆ సిగ్నల్ తర్వాత మొబైల్ ఎక్కడ ఉందో కూడా అసలు కనబడతలేదు అన్నమాట. దేవుని దయ వల్ల వన్ మంత్ తర్వాత one month one and half month తర్వాత ఆ మొబైల్ అయితే మాకు దొరికింది. ఐఎంఈ నెంబర్ ద్వారా ట్రాక్ చేయడం వల్ల ఆ మొబైల్ వన్ మంత్ తర్వాత మాకైతే దొరికింది. ట్వంటీ ట్వంటీ టూలో నేను ఒక ఒక న్యూస్ ఛానల్ అయితే పెట్టాను. అది కూడా యూట్యూబ్ ఛానలే. అంటే మనం మనుషులం కనపడడం, జస్ట్ వాయిస్ ఒకటే ఉంటుంది అనమాట. గూగుల్ నుంచి ఫొటోస్ డౌన్లోడ్ చేసుకొని నేనైతే సినిమాలో ఫిల్మ్ సంబంధించి రాజకీయాలకు సంబంధించిన టాపిక్స్ తీసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేసేదాన్ని. ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ అదే అనమాట. ట్వంటీ టూలో ఛానల్ స్టార్ట్ చేసిన, ట్వంటీ త్రీలో మానిటైజేషన్ ఆన్ అయింది. First payment fifteen K plus అయితే అమౌంట్ పడింది. పడ్డప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇలాగే చేసుకుంటూ పోతే మా ఫైనాన్షియల్ ప్రాబ్లం నుంచి చాలా రిలీఫ్ అవ్వచ్చు అని చెప్పేసి చాలా హోప్స్ పెట్టుకున్నాను. ఫిఫ్టీన్ కే పడ్డ యూట్యూబ్ ఛానల్ కూడా గౌన్ అయిపోయింది. అసలు నా మైండ్ అయితే బ్లాక్ అయిపోయింది. అసలు అసలు నేను మనిషినే కాదు, దాదాపు ఒక వన్ మంత్ దాకా ఆ దెబ్బ మీద దెబ్బ పడడంతో అసలు నేను కోలుకోవడానికి చాలా అంటే అంటే కోలుకోవడం అంటే ఏదో మన్ మంచాల పడడం కాదు, డిప్రెషన్లోకి పోయినట్టు అనిపించింది అనమాట. మనసంతా ఏదో డల్నెస్గా, లోన్లీనెస్గా చాలా బాధపడ్డా, మస్తు ఏడ్చిన. ఎన్నిసార్లు రోజుకి ఎన్నిసార్లు ఏడ్చుకున్నానో అది నాకు మాత్రమే తెలుసు. అయింది ఏదో అయిపోయింది అని చెప్పేసి ఇక మా అన్నయ్య వాళ్ళు మా వదిన వాళ్ళు కూడా నాకు ధైర్యం చెప్పేసి, సరే ఇప్పటికైనా అయిపోయింది, ఇప్పుడు అంతా న్యూస్ ఛానల్ పెట్టకు, ఇప్పుడు పెట్టేది మంచి కంటెంట్ ఇచ్చుకుంటూ వ్లాగ్ స్టార్ట్ చెయ్యి అని చెప్పేసి మా వదిన చెప్పింది అనమాట. సో ఇక వెంటనే నేనైతే అశ్విని వ్లాగ్స్ యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ స్టార్ట్ చేశాను. రీసెంట్గా మా టూ వీలర్ అయితే పోయిందనమాట. ఇది పెద్ద గుండె నొప్పి మా బండి పోవడం, అది లక్షల్లో మాలసలు. ఇంకా బండి పోవడంతో మామూలు డిప్రెషన్ కాదు అసలు, మస్తు బాధ అనిపించింది, మస్తు ఏడుపు వచ్చింది. అసలు ఏంటి మా లైఫ్ ఇలా అయిపోతుంది, ఒక స్టెప్ ముందుకు పోతున్నామంటే ఇలా ఎందుకు వెనుకకు జరుగుతున్నాము అని చెప్పేసి చాలా బాధపడ్డాము. ఇలాంటి సిచ్యువేషన్ ఎవరికి రావద్దు అని చెప్పేసి చాలా బాధపడ్డాం అనమాట. అసలు మా బాధ మాటల్లో చెప్పలేము. ఆ డిప్రెషన్, లోన్లీనెస్, అసలు సాడ్నెస్, అది ఎంత ఫీల్ అయ్యామో అది అనుభవించిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. చేసేదేం లేక మళ్ళీ ఫైనాన్షియల్గా ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మళ్ళీ అప్పు చేసి కొత్త బండి తీసుకున్నాము. తీసుకున్న తర్వాత బండి అయితే తీసుకున్నాము. కొత్త బండి తీసుకోకముందే బండి ఒక బండి పోయినాక వన్ వీక్ అంతే, బండి పోయినాక వన్ వీక్ కూడా అవ్వలేదు, అకౌంట్లో డబ్బులు ట్వంటీ కే డబ్బులు కట్ అయిపోయినాయి. అసలు ఎలా కట్ అయినాయి ఏంది అనేది ఇంతవరకు ఏం తెలియదు. సో అలా మా ట్వంటీ ట్వంటీ ఫోర్ చాలా ఎదురు దెబ్బలు,
బాధలు, కష్టాలు, కన్నీటితో కాలాన్ని గడిపిన రోజులే ఎక్కువగా ఉన్నాయి ట్వంటీ ట్వంటీ ఫోర్లో. ఇలాంటి సిచ్యువేషన్ మీలో ఎవరికైనా జరిగితే తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. పైకి స్మైల్తో ఫేస్తో కాలాన్ని గడిపించుకుంటూ వచ్చినామన్నమాట ఇప్పటి వరకు కూడా. ఇప్పటికైనా ఈ టూ కే టూ ఫైవ్ ఎలాంటి అనుభవాన్ని ఇస్తుందో మాకైతే తెలీదు. ఇలాంటి సిచ్యువేషన్లో ఒకదాని మీద ఒకటి వస్తే మనిషి ఎలా బాగుపడతాడు చెప్పండి. అందుకే అంటారు కావచ్చు, భరించే వాళ్ళకి కష్టాలు బాధలు ఎక్కువగా ఇస్తారంటే ఇదేనేమో మేబీ. అన్నింటికీ ఆ దేవుడే ఉన్నాడు. ఏమోలే, ఇలాంటి సిచ్యువేషన్స్ మీకేమైనా జరిగి ఉంటే నాకు తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. ఇప్పటికైనా మంచి రోజులు వస్తే బాగుండు అని చెప్పేసి ఎక్కడో ఒక చిన్న హోప్ ఉంది. ఎనీవే, మీ సపోర్ట్ ఎప్పటికీ నాపై ఈ విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో ఎప్పటి నుంచో చేయాలి చేయాలి అని అనుకుంటున్నా, ఫైనల్గా ఈరోజు కుదిరింది. ఈ వీడియోపై మీ ఒపీనియన్ ఏంటో తప్పకుండా కామెంట్స్లో షేర్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye guys, love you all.